శ్రమలనే మన విస్తరణకు అవసరం ఉన్నటువంటి దినుసుగా దేవుడు వాడాడు. అయ్యలారా, అమ్మలారా, ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరు ఏ బాధలో, శోధనలో, వేదనలో, కష్టాల్లో, కన్నీళ్లలో, బాధల్లో ఉన్నారో నాకైతే తెలియదు. ఒక్కటి మాత్రం నీకు చెబుతా, నీకు అనుమతించినటువంటి శ్రమలు, వేదనలు, దుఃఖం, బాధ సమస్తము కూడా నీ విస్తరణకు, అభివృద్ధికి, భవిష్యత్తు గొప్ప ఆశీర్వాదానికి దారితీసిద్దని నీకు భవిష్యత్తులో అర్థమైద్ది. ఇప్పటికంతా గందరగోళంగానే ఉంటుంది, కానీ భవిష్యత్తులో మాత్రం నీకు తప్పకుండా అర్థమైద్ది. అది అంతే, మన సిస్టమ్ అంతే, అట్లా డిజైన్ చేశాడు దేవుడు. మనల్ని పాడు చేయాలి అంటే భోగాలే, సుఖాలే మనల్ని ఎఫెక్ట్ చేస్తాయి. నిర్విచారము, ఏ వేదన లేని సుఖస్థితే మనల్ని నాశనం చేసిద్ది. ఏదో ఒక ముళ్ళు, ఏదో ఒక శ్రమ, ఏదో ఒక సమస్య, ఏదో ఒక విధమైన నలుగుడు మనకుంటే అది మనల్ని విస్తరణలోనికి తీసుకెళ్ళిద్ది. వాస్తవంగా ఐగుప్తీయులు శ్రమ పెట్టినప్పుడు, ఆ శ్రమ ఎక్కువైనప్పుడు ఇశ్రాయేలీయుల సంఖ్య తరిగిపోవాలి. కానీ శ్రమ పెట్టే కొద్దీ వారు విస్తరించారని దేవుని వాక్యం చెప్తుంది. దేవుని వాక్యం అబద్ధమా సత్యమా? రైట్. ఈరోజు నీకు నాకు ఎదురయ్యే శోధనలు కూడా, శ్రమలు కూడా మనల్ని అణిచివేయడానికి అనిపిస్తుంది, కానీ నో, అది విస్తరించడానికే దోహదపడుతుంది. ఈ సందేశాన్ని మనం మర్చిపోకుండా గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? యేసు ప్రభు వారు ఓ మాట చెప్పాడు, చూస్తారా? ఒక్కసారి చూడండి. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం నుంచి చూడండి.
కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకునిన బుద్ధిమంతుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడిన కనుక అది పడలేదు. మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకునిన బుద్ధిహీనుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడది కూలబడెను, దాని పాటు గొప్పదని చెప్పెను.
దేవునికి స్తోత్రం కలుగునుగాక.
ఆయన భూమి మీద మానవ శరీరంతో ఉన్నప్పుడు ముప్పై ఏళ్ల ప్రాయంలో రక్షణానుభవంలోకి వచ్చి ఆ తరువాత నలభై దినములు ఉపవాస ప్రార్థన చేసి తర్వాత బోధింపను ఆరంభించాడు, పరిశుద్ధాత్మ బలంతో నిండుకొని. అలా బోధించడానికి నోరు తెరిచి మాట్లాడినప్పుడు ఎన్నో విలువైన సందేశాలు ఆయన మాట్లాడాడు. యేసు ప్రభు మాటలన్నీ కూడా అద్భుతమైనటువంటి సందేశాలు, ప్రతి మాటలో జీవం ఉంది. ఇప్పుడు ఇందాక ఒక మాట చెప్పాను నేను, వారు శ్రమ పెట్టిన కొలది వీరు విస్తరించారు అని. అది దేవుని మాట లేకపోతే నా మాట? పెద్దగా చెప్పాలి. దేవుని మాట అబద్ధమా? దేవుని మాట నిష్ప్రయోజనం అయిద్దా? నిష్ఫలం అయిద్దా? నిర్వీర్యం అయిద్దా? నో, తప్పకుండా జవాబు పొంది తీరిద్ది. ఇప్పుడు యేసు ప్రభు అన్నాడు, నా మాటల్ని మీరు తీవ్రంగా తీసుకోండి, తేలిగ్గా తీసుకోవద్దు. నిన్న శుక్రవారం చెప్పా ముచ్చటైన మూడు దరిద్రాలని. మొట్టమొదటిది దేవుని మాటల్ని తీవ్రంగా తీసుకోకపోవటం. రెండవది ఆ మాటలను అనుసరించి దిద్దుబాటు చేసుకోకపోవటం. మూడవది దిద్దుబాటు చేసుకోకపోగా తను చేసే వాటిని సమర్థించుకోవటం. ఇవి ముచ్చటైన మూడు దరిద్రాలు. వీటిని మనం వదిలేయాలి. మొట్టమొదట దేవుని మాటల్ని తీవ్రంగా తీసుకోవాలి. అవి సీరియస్, అవి ఖచ్చితంగా జరుగుతాయి, మిస్ అవో, పక్కా నెరవేరుతాయి. కొంతమందికి ఆ సీరియస్నెస్ ఉండదు దేవుని మాటల విషయంలో. ఈరోజు నేను చెబుతున్నాగా, ఒక సేవకుడిగా, దేవుని వాక్యం ఎరిగిన వ్యక్తిగా ఒక మాట చెప్పా. నీ ఆదరణ కోసం అనుకో, లేకపోతే ధైర్యం కోసం అనుకో, ప్రోత్సాహం కోసం అనుకో, దేనికన్నా అనుకో, దేవుడు నీ జీవితంలో నీకు ప్రస్తుతం అనుమతించినటువంటి శ్రమలు నీ విస్తరణకే దేవుడు నియమించాడు. నిన్ను ఆశీర్వదించుట కొరకే అనుమతించాడు. అన్ని విషయములో నిన్ను విస్తరింపజేయటానికే దేవుడు నిన్ను అనుమతించాడు అనేది నేను చెప్పా. నా మాట ఇది, దేవుని మాట, దేవుని మాట. శ్రమలు మన విస్తరణకు కారణమవుతాయి. అందరూ మనసులో తీసుకోండమ్మా. ఏ బాధ అయినా, ఏ వేదన అయినా, అది రోగమైనా, అదంతా కూడా మనల్ని విస్తరింపజేయటానికట. ఇక్కడ అన్నాడు, నా మాటలు విని వాటిని నమ్మాలి, వాటిని అంగీకరించాలి, స్వీకరించాలి, వాటి చొప్పున చెయ్యాలి. అలాంటోడు బండ మీద తన ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి ఉండును. వాన రాదని చెప్పలా, వరద రాదని చెప్పలా. వానొచ్చినా వరదొచ్చినా నా మాటల మీద విశ్వాసం ఉంచి వాటి మీద తన్ను తాను కట్టుకున్నాడు, ఎన్నొచ్చినా పడడు. కొడితే గట్టిగా.
ఎన్నన్నా రాని, రావని నేను చెప్పట్లా, వస్తాయి. ఎన్నన్నా రాని, నా మాట మీద విశ్వాసం ఉంచినవాడు, నా మాట మీద తన బ్రతుకును కట్టుకున్నవాడు పడడు, చెడడు. వచ్చినవన్నీ కూడా వానికి ప్లస్గానే మారతాయి. వచ్చినవన్నీ కూడా వాడిని ఇంకా బలపరచడానికే తోడ్పాటు అందిస్తాయి. కానీ నా మాటల్ని తేలిగ్గా తీసుకొని వాటిని విశ్వసించకుండా వాటి మీద తను తాను కట్టుకోకుండా ఉన్నవాడు ఇసుక మీద ఇల్లు కట్టుకున్న బుద్ధిహీనుడు. వాడు తేడా పడతాడు, నిలవదు వాడిది అనే మాట ప్రభు మాట్లాడాడు. అందుకే మీకు ప్రేమతో చెప్తున్నా, యేసు ప్రభు చెప్పిన ఈ బంగారు మాట, దేవుని వాక్యం ఏది చెబుతుందో అది మనం ప్రగాఢంగా విశ్వసించాలి, అది సీరియస్గా తీసుకోవాలి. బైబిల్లో దేవుని మాటలన్నీ పుటం పెట్టినవే, వాటికి ఏమి మచ్చ లేదు, డాగు లేదు, ముడత లేదు, కళంకం లేదు, స్వచ్ఛమైన మాటలు. ఇప్పుడు ఈ ఒక్క మాట మీదకి మనం దృష్టి నిలుపుదాం. ఏ మాట మీదకంటే, వారు శ్రమ పెట్టిన కొలది విస్తరించిన ఒక్క మాట మీద మనసు పెడదాం. ఫస్ట్ ఫస్ట్ ఆదాము హవ్వల్ని దేవుడు నిర్మించినప్పుడు వాళ్ళని ఒక మాటతో ఆశీర్వదించాడు. ఏమని ఆశీర్వదించాడో బైబిల్ తీయకుండా మీరు చెప్పాలి, పెద్దగా చెప్పండి. ఫలించమని దీవించాడా? సరే, ఇబ్బంది పడవకండి. ఆది కాండం తీయండి,
మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం.
ఒకటి ఇరవై ఎనిమిది ఆది కాండం. బైబిల్ ఉన్నవాళ్ళు తీయండి. కొద్ది మాటలే, ఇంకా నేను ముగించబోతున్నా, ఎక్కువసేపు ఉండటానికి కుదరదు, నేను వెళ్ళాలి అందుకని. ఆహా, నువ్వు వెళ్తే మేము ఉంటాం, మేము కూడా వెళ్తామంటారా? ప్రార్థన చేయొద్దు అది.
దేవుడు వారిని ఆశీర్వదించెను, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోపరుచుకొనుడి.
ఆగ అక్కడ దేవుడు వారిని ఆశీర్వదించను ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి. ఆ విస్తరించి అన్న దగ్గర రౌండ్ కొట్టాల. భూమిని నిండించి దానిని లోబరుచుకొనుడి అన్నాడు. ఇది ఆయన ఆశీర్వాదంలో పలికిన మాట. దేవుడు వారిని ఆశీర్వదించెను ఎట్లనగా అని వర్ణించాడు. మీరు ఫలించి అభివృద్ధి నొంది విస్తరించి భూమిని నిండించి దాన్ని లోబరుచుకోండి. ఈ భూమి మీకే, ఇది మీకే అని బ్లెస్ చేశాడు. ఆనాడు ఆ ఆదాము హవ్వల్ని అలా ఆశీర్వదించిన దేవుడు ఈనాడు కూడా ప్రభువుని మనల్ని కలిపి దీవిస్తున్నాడు. మన కడపటి ఆదాం ఎవరు?
యేసయ్య. మరి కడపటి హవ్వ, మొదటి హవ్వ అవ్వ ఆమె తెలుసు. ఇప్పుడు కడ కడపటి ఆదాముకు భార్య సంఘం, భర్త ప్రభు. ఇప్పుడు భార్య ఎవరు? పెద్ద చెప్పండి, అన్నం పెడితే పెద్ద చెప్పండి. సంఘం అంటే ఎవరు? సంఘం అంటే చాలా సంఘాలు ఉన్నాయి. పురపాలక సంఘం ఉంది, కుల సంఘం ఉంది, ఏమండి ఇప్పుడు బీసీ సంఘం ఉంటుంది, ఓసీ సంఘం ఉంటుంది, ఎస్సీ సంఘం ఉంటుంది, ఎస్టీ సంఘం ఉంటుంది, అట్లా సంఘాలు ఉన్నాయి. చేనేత సంఘం ఉంది, రకరకాల సంఘాలు ఉంటాయి. ఏ సంఘం? దేవుడు స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘము. అంటే నువ్వు, నేను, మనం.